ఎన్నికల అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొదటిసారిగా పోలవరం ప్రాజెక్టును పరిశీలించారు ఈ సందర్భంగా మంత్రులు శాసనసభ్యులు అధికారులు వారికి స్వాగతం పలికారు ప్రాజెక్టు పరిశీలన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీడియాతో మాట్లాడుతూ రాజకీయాల్లో ఉండదగిన వ్యక్తి వచ్చి రాష్ట్రానికి శాపంగా మారని అన్నారు వైసీపీ ప్రభుత్వం రాగానే పోలవరంపై రివర్స్ టెండరింగ్ చేపట్టారని ఏజెన్సీతో పాటు సిబ్బందిని కూడా మార్చారని వాళ్ళను గత ప్రభుత్వం కాపాడుకోలేకపోయారని విమర్శించారు ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం అయితే నేను డీటెయిల్స్ ఇవ్వకపోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతా కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కే స్టడీ చాలా జరిగాయి అతి పెద్ద తప్పు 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 కాదు తప్పు కంటే కూడా ఒక శాపంగా మర్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించడానికి నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేది అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయా వాల్ ఇక్కడ ప్రెస్ లో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకసారి ఈ ప్రాజెక్ట్కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తి నేనే నా కష్టాన్ని బూడుదల కోసిన పన్నేరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపేరకెళ్ళి ఆయనతో మాట్లాగ ఉమాభారత్ లో కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు అంతా కూడా కొంత ప్రవేశ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా బయాన చెన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం ఇటు చేసినప్పుడు మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు వచ్చిన వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ అంతా మర్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరినీ చేశారు అక్కడి నుంచి ఎవరికి తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తాయో మనందరికీ తెలుసు రెండు సార్లు వరదలు వచ్చాయి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర చోట్ల బ్రిడ్జ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది